దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే పాస్టర్ గారికి, మీడియా సభ్యులకి, ముఖ్యంగా సంఘ సభ్యులకి ప్రత్యేకంగా మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. 19వ శతాబ్దంలో ప్రియ మిషనరీస్ ఆంధ్ర రాష్ట్రంలో వారి యొక్క దేవుని యొక్క ప్రేమను స్థాపించి వారి యొక్క అనుభవాలను ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో సుదీర్ఘంగా సువార్త జరిగించారు. వారి యొక్క ప్రయాసే రెండు మూడు తరాల వరకు అనేక మంది ఆత్మీయ, ఆధ్యాత్మికంగా, అలాగే సామాజికంగా, విద్యగా వారి యొక్క అభివృద్ధికి దోహదపడ్డాయి. ప్రస్తుత తరంలో ఈ యొక్క నూతన నిర్మాణం కంప్లీట్ చేసుకొని, ముఖ్యంగా ఈ యొక్క 12, 13, 14 ఈ ఆలయ ప్రతిష్టలోకి మేము ఈ యొక్క 3 దినాలు ఈ యొక్క కార్యక్రమం జరిగించుకోవచ్చుగా దేవుడు ఇచ్చిన మరి మరి యొక్క రెండు మూడు తరాలకి ఇది ఇక్కడ ఒక మంచి సమయాన్ని దేవుడు మాకు ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి మరి ఒకసారి వందనాలు తెలియపరుస్తూ, నా పేరు దర్శిరాజ్ అండి. మేరీ కర్ట్జ్ మెమోరియల్ సెంటినరీ బాప్టిస్ట్ సండే స్కూల్ సూపరింటెండెంట్గా వర్క్ చేస్తున్నాను. దేవుడు ఈ తరంలో నాకు ఈ యొక్క సంఘంలో పనిచేసే బాధ్యతలు దేవుడు ఇచ్చినందుకు వందనాలు. ఈ యొక్క చిన్న బిడ్డలు మరి యొక్క రెండు మూడు తరాలు కూడా ఒక గొప్ప సువార్తను తీసుకెళ్లే బిడ్డలుగా బిడ్డలు తయారవుతుండగా దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఈ యొక్క సంఘానికి అలాగే ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాము. Thank you, వందనాలు.